ఈ మొక్క చుట్టూ తిరుగుతున్నారా, తింటున్నారా? ఇలా తిరగడం కన్నా మన నోట్లోంచి మన పొట్టలోకి వేస్తే ఎన్నో హెల్త్ ప్రయోజనాలు మన బాడీకి అందుతాయి. ఇది మనం తిరగడం కాదు, తినడం కోసం పెద్దవాళ్ళు పెట్టిన నియమం అన్నమాట. ఈ మొక్క అయితే ప్రతి ఇంట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరూ పెంచుకుంటూ ఉంటారు. కానీ దాన్ని వాడుకునే విధానంలోనే ఉంటుంది హెల్త్ బెనిఫిట్స్ అనేది మనకు అందుతున్నాయో లేదో. నేను చూడండి ఎన్ని మొక్కలు పెంచుకున్నానో. ఈ కవర్లో నేను తులసి మొక్క వేయడం జరిగింది. ఇదైతే ఫస్ట్ కవర్, అలాగే ఇది రెండవ మొక్క అన్నమాట. ఎంత పొడవు ఎదిగిందో చూడండి. గార్డెన్లో మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు మనం తగిలితే చాలు, మన బట్టలు తగిలినా మంచి వాసన అనేది వస్తుంది. ఆ వాసన ఒక్కటే సరిపోదు, ఖచ్చితంగా ఇది మనం ఆహారంగా తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది మనకు అందుతాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది మూడవ మొక్క. ఈ తులసి ఆకు తినడం వల్ల మనకు స్ట్రెస్ అనేది బాగా తగ్గుతుంది. డైజెస్టివ్ సిస్టంలో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా వెంటనే తగ్గిస్తుంది. అలాగే ఆస్తమా పేషెంట్కి అయితే శ్వాసకోశ సంబంధమైన వ్యాధుల్ని ఇట్టే తగ్గిస్తుంది. ఇది నాలుగవ మొక్క. ఈ తులసి ఆకులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఫైట్ చేసేటట్లు మన బాడీని సిద్ధంగా ఉంచుతుంది అనమాట. ప్లస్ స్కిన్ని హెల్దీగా ఉంచుతుంది. మొటిమల్ని అలాగే వేడి ద్వారా వచ్చే సెగ్గడ్లను కూడా త్వరగా నయం చేస్తుంది. గాయాల వల్ల ఏర్పడిన మచ్చలు కూడా ఈ తులసి ఆకు తగ్గిస్తుంది. నేనైతే మీకు తిని చూపిస్తాను. కొత్తగా తినడం ట్రై చేసిన వారికి లైట్ గా ఒగరు ఉంటుంది అంతే. 2-3 రోజులు తింటే టేస్ట్ అనేది అలవాటు పడిపోతాము. ఈ తులసి ఆకు నమలడం వల్ల దంతాలలో, చిగుళ్ళలో వచ్చే ఎన్నో వ్యాధుల్ని నివారిస్తుంది. మరి మీరు ట్రై చేయండి. తులసి ఆకును ఖచ్చితంగా మీ డైలీ లైఫ్లో చేర్చుకోండి.